నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదంలో మనం చూసుకుంటే 42 మంది చనిపోయారు. అందులో భారతీయులే అత్యధికంగా ఉన్నారని చెప్పేసి తాజాగా స్థానిక మీడియా పేర్కొంటూ ఉంది. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో భారతీయ ఉమ్రా యాత్రికులకు విషాదకరంగా మారింది. నవంబర్ 17వ తేదీ 2025న ఉదయం సుమారు అర్ధరాత్రి మనం చూసుకుంటే 12 గంటలకు బదర్ మదీనా మధ్య ముఫారహత్ ప్రాంతంలో ఈ దుర్ఘటన జరిగింది. మక్కాలో ఉమ్రా యాత్రను ముగించుకొని మదీనాకు వెళ్తూ ఉన్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో 42 మంది భారతీయ యాత్రికులు మరణించినట్లు అధికారులైతే పేర్కొన్నారు. మృతులలో 20 మంది మహిళలు, 11 మంది చిన్నారులు కూడా ఉన్నారు. ఎక్కువ మంది మృతులు హైదరాబాద్కు చెందిన వారని తెలుస్తూ ఉంది. బస్సులలో ఉన్న యాత్రికులు చాలా మంది నిద్రలో ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటన సౌదీ అరేబియాలోని ముస్లిం పవిత్ర ప్రదేశాల మధ్య రహదారిపైన జరిగింది. ఉమ్రా యాత్రికులు మక్కా మసీద్ ఆల్ హరాంలో ప్రార్థనలు, తవాఫ్ వంటి కార్యక్రమాలు పూర్తి చేసి మదీనాలోని మసీద్ ఆన్ నవాబీని సందర్శించేందుకు ప్రయాణిస్తూ ఉన్నారు. ఈ మార్గం భారతీయ యాత్రికులకు సాధారణంగా ఉపయోగించే రహదారి కావడంతో ఈ ప్రమాదం భారతదేశంలో విషాదాన్ని కలిగించింది. మృతుల్లో హైదరాబాదు, తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కుటుంబాలకు చెందిన వారని చెప్పేసి కొన్ని కుటుంబాల్లో ఒకరికంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలిసింది. అలాగే ఈ యొక్క ప్రమాదానికి సంబంధించి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రెండు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఒకే కుటుంబానికి చెందిన 18 మంది చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.